ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV nine news కు స్వాగతం.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ముదిగొండ గ్రామంలో బత్తుల సుజాత శ్రీనివాస్ యాదవ్ సర్పంచ్గా పోటీ చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరపున ఇన్ఛార్జ్ నర్సింగ్ ను నియమించారు. ఈ సందర్భంగా నర్సింగ్ మాట్లాడారు.
గౌరవ రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారి ఆశీస్సులతో జైపూర్ మండలం ముదిగుంట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బత్తుల సురిత బత్తుల సుజాత శ్రీనివాస్ యాదవ్ గారు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. మరి రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, సోలార్ లైట్లు కానివ్వండి, అదేవిధంగా రేషన్ కార్డులు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు వివేక్ వెంకట స్వామి గారి ద్వారా శ్రీనివాస్ యాదవ్ గారు ముదిగుంట గ్రామ పంచాయతీ ప్రజలకు అందజేయడం జరిగింది. అదేవిధంగా మరిన్ని సంక్షేమ పథకాలు వారి చేతుల మీదుగా రేపు ముదిగుంట గ్రామ పంచాయతీ ప్రజలందరికీ అందుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇంకా కాంగ్రెస్ పార్టీ మూడు సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. నేను ఈ సందర్భంగా ఎవరైతే మనకు కాంగ్రెస్ పార్టీ అధికారికంగా అధిష్టానం బత్తుల సుజాత గారిని సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించినప్పుడు ఎవరైతే ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారో వారు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని సర్పంచ్ అభ్యర్థి కోసం, గెలుపు కోసం పనిచేయాలి. కాకుండా మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం, మేము ఓట్లు వేపిస్తాం, మేము మీ వెంటే ఉంటామని చెప్పి కోవర్టు రాజకీయాలు చేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉపేక్షించేది లేదు. తప్పకుండా వారిపైన కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటది. వారిని అవసరమైతే కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనకు మనకు ఈ అసెంబ్లీకి ఒక మంచి వ్యక్తి, ఎటువంటి అవినీతికి తావీయకుండా ప్రజాపాలనే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వివేక్ వెంకట స్వామి గారికి చెడ్డ పేరు తేవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తాను వాళ్ళందరినీ.
కావున దయచేసి ఎవరైతే మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి కోర్టు రాజకీయాలు బంద్ చేసి అధిష్టానం పార్టీ ఎవరైతే గుర్తించి టికెట్ ఇచ్చిందో వారి గెలుపు కోసం పనిచేయాలి తప్ప మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం మేము సహించమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వాస్తవంగా ఇక్కడ మేము ఊర్లో సర్వే చేసినాం. తొంభై తొమ్మిది శాతం బత్తుల సుజాత శ్రీనివాస్ యాదవ్ గారు ముదిగుంట గ్రామ సర్పంచ్గా గెలిచారని చెప్పి కూడా మరి ఇక్కడ ప్రజలు, మహిళలు, ప్రతి ఒక్కరు, విద్యార్థులు, యువత అందరూ ముక్త కంఠంతో మరి వారి గెలుపులో పాలు పంచుకుంటున్నారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ముదిగుంట గ్రామ పంచాయతీకి మంచి రోజులు రాబోతున్నాయి. మరి వివేక్ వెంకటస్వామి గారి దగ్గరుంటాడు కాబట్టి ఎన్ని లక్షల కోట్ల రూపాయలైన నిధులు తీసుకువచ్చి ఈ జైపూర్ మండలంలోనే ముదిగుంట గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతారన్న నమ్మకం కొద్దీ మరి మాకు నమ్మకం ఉంది కాబట్టి మమ్మల్ని ఇన్ఛార్జ్ చేశారు. తప్పకుండా వారు దాన్ని సాధిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వివేక్ వెంకటస్వామి గారి ఆశీస్సులతో బత్తుల సుజాత శ్రీనివాస్ యాదవ్ గారుల కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా ముదిగుంట గ్రామ పంచాయతీ ప్రజలందరినీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
యాదవ్ మాట్లాడాలి.
పట్టుకుంటే అయిపోదు ఇంతకుముందు ఇంతవరకు వివేక్ సార్ మా మా పైన నమ్మకంతో నా భార్య అయిన సుజాతకు అభ్యర్థిగా నిలబడమని ఆదేశాలు పాస్ చేశారు. వారి ఆదేశాల మేరకు మేము గతంలో రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఆరులో తెలంగాణ ఉద్యమం సమయంలో
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ముదిగుంట గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. వివేక్ సార్ గారు నా కాంగ్రెస్ అభ్యర్థిగా సీట్ ఇచ్చారు. గతంలో అయితే టూ థౌజండ్ సిక్స్లో నా భర్తకు ఎలాగ ఆదరించిండ్రో ఇప్పుడు కూడా ఆ విధంగానే ఆదరించి ప్రజలు మీ బిడ్డగా ఆదరించి అన్ని విధాలా నాకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
Thank you thank you.
తరపున మేము అందరం కలిసి ఏకదాటిగా ఉన్నాం. ఏకదాటిగా లేనివారు కాంగ్రెస్లో ఉండలేక కొన్ని అపనిందలు వేసుకుంటూ ఈ కాంగ్రెస్ సీట్ ఇచ్చినటువంటి వ్యక్తులను కించపరుచుకుంటూ మా మా యొక్క వివేక్ వెంకటస్వామి మంత్రి వర్యులు ఏ సీట్ ఇచ్చిండ్రో ఆ సీటుకు మేము తగ్గపాటుగా పోటీ చేసి మా సుజాత గారు పోటీ చేసినందుకు మేము ఎంతటికైనా సాధించి మా సుజాతను గెలిపించుకొని మా సార్ దగ్గరికి తీసుకొని పోవటానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరికి భయపడనవసరం లేదు. మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నవాళ్ళు ఎన్ని విధాలు చేసినా, ఎన్ని తప్పు తవ్వలు నడిచినా ఘనంగా మా ఈ సర్పంచ్ గారి సీటును మా సుజాత గారిని ఎంబడేసుకొని కంపల్సరిగా మా వివేక్ మంత్రివర్యుల దగ్గరికి కంపల్సరిగా యాదవ్ గారిని కూడా తీసుకొని వస్తామని మేము తయారు చేస్తున్నాం.
ముందుగా ముందుగా ముదిగుంట గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. అలాగే మంత్రి గారు మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారికి మా ముదిగుంట గ్రామం తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మా శ్రీనివాస్ యాదవ్ అండ్ సుజాత అక్క గారికి మన పార్టీ తరఫున టికెట్ ఇచ్చి బలపరిచినందుకు ముందుగా మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా మన అక్క గారికి ఓటేసి బా భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాం.